నమస్తే అండి, నేను మీ కాపిల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, big breaking news. T S P S C నుంచి women and child welfare ఆఫీసర్కి సంబంధించి women and child welfare department నుండి మనకు ఇరవై మూడు ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తూ tspsc గొప్ప నిర్ణయం తీసుకున్నది. ప్రజాప్రభుత్వం, మన ప్రజల ప్రభుత్వం, మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం tspsc ప్రక్షాళన తర్వాత మొదటి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. అయితే కంప్లీట్ చేసినటువంటి నోటిఫికేషన్ను, అంటే మొదటి నోటిఫికేషన్ అంటే మొదటిసారిగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ను అపాయింట్మెంట్ ఇస్తున్నటువంటిదిగా చెప్పుకోవచ్చు. మనం జస్ట్ రెండు రోజుల క్రితమే tspsc బోర్డుకి ఉన్నతాధికారులకు రిక్వెస్టింగ్గా మనం ఒక వీడియో చేసుకున్నాం. అంగన్వాడీ శిశు సంక్షేమ శాఖకు సంబంధించి సిడిపిఓ ఈఓ నియామకాలు ఎప్పుడు అని అంటూ మనం ఒక వీడియో చేసుకున్నాం. అభ్యర్థినులు మొత్తం ఆడవాళ్ళే దీనికి అర్హులు. వాళ్ళు కెమెరాల ముందుకు వచ్చి రిక్వెస్ట్ చేసుకోలేనటువంటి పరిస్థితి, ధర్నాలు చేయలేనటువంటి పరిస్థితి. దీనికి హారిజెంటల్తో సంబంధం లేదు, అదేవిధంగా పేపర్ లీకేజీలకు సంబంధం లేదు. అయినా కూడా వీటిని ఆపిర్రు. ఎందుకు ఆపిర్రు? వీళ్ళకు సరే సత్వరమే న్యాయం చేయాలి, వీళ్ళ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పేసి రిక్వెస్టింగ్గా మనం ఒక వీడియో పెట్టినాం. వీడియోతో పాటుగానే రిక్వెస్టింగ్లు కూడా tspsc బోర్డుకి సంబంధిత అధికారులకి వాళ్ళందరికీ కూడా పంపించడం జరిగింది. So within two days two days తర్వాత అంటే విత్ ఇన్ త్రీ డేస్, రెండు రోజుల తర్వాత మూడో రోజు మనకు tspsc నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. నేను చేస్తేనే అయ్యింది, మన egurum tv ద్వారా మాత్రమే జరిగిందని నేను అంటలేను. ఆ జరగడంలో మన పాత్ర కూడా ఎంతో కొంత ఉంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. నేను నా వైపు మాట్లాడా, నేను నా గొప్పలు చెప్పుకోవడానికి మాట్లాడా, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నటువంటి తరుణంలో, నేను రిక్వెస్ట్ చేసిన తరుణంలో ఇప్పుడు వచ్చింది కాబట్టి మనం సంతోషపడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఖచ్చితంగా. ఇక్కడ women and child welfare department వచ్చినటువంటి వెబ్ నోట్ ఒకసారి మనం చూసినట్లయితే మనకు దీనికి సంబంధించిన వెబ్ నోట్ అయితే ఈ విధంగా ఉంటుంది, మనం చూడొచ్చు. ఇక్కడ జనరల్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి వెబ్ నోటు, సో ఐసిడిఎస్లో ఉన్నటువంటి ఆఫీసర్లకు సంబంధించినటువంటిది. ఇందులో సెలక్షన్ లిస్ట్ డైరెక్ట్ పెట్టారు. గతంలోనే దీనికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. One is to two, one is to three certificate verification చేసి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ మాత్రమే ఆపారు. ఇక్కడ మల్టీ జోన్ వన్లో మొత్తం పదిహేడు మందిని సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. వాళ్ళ హాల్ టికెట్ నంబర్లు అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మల్టీ జోన్ టూలో ఆరుగురు, మొత్తం మీద ఇరవై మూడు మందిని సెలెక్ట్ చేశారు. సో గతంలోనే వీళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, కానీ వీళ్ళ రిక్రూట్మెంట్కు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసరికి కొన్ని కారణాల వల్ల రద్దు కావడం అయితే జరిగింది. సో దీని తర్వాత వెంటనే గ్రేడ్ వన్ సూపర్వైజర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటిది కానీ, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కానీ త్వరలోనే వస్తున్నాయి అన్నట్టుగానైతే మనకు తెలిసింది. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కానీ దీని తర్వాత ఇంకో రెండు మూడు రోజులు టైం తీసుకుంటే గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి లిస్టుతో పాటు జనరల్ మెరిట్ లిస్టు కూడా జిఆర్ఎల్ కూడా విడుదల చేయడానికి సన్నద్ధం చేస్తున్నట్టుగానైతే సమాచారం. సో tspsc బోర్డు సత్వరమే చర్యలు తీసుకుంటా ఉన్నది. ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం ఖచ్చితంగా tspsc బోర్డును ఒత్తిడి తెస్తూ ఉన్నది. మన రేవంత్ రెడ్డి గారు నిన్న చెప్పినట్టుగా, మన ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పినట్టుగా పదిహేను రోజులలోనే పదిహేను వేల పోలీసు ఉద్యోగాలను భర్తీ చేయడంతో పాటుగా మిగతా కోర్టు కేసులన్నింటినీ కూడా మిమ్మల్ని క్లియర్ చేస్తామని అయితే చెప్పి చెప్పారు. సో దానికి అనుగుణంగానే స్పీడ్గా ఈ ఫిబ్రవరిలోనే మంచి గుడ్ న్యూస్లు అందుకుంటారు మీరు. సో మొత్తం మీదనైతే ఇది అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ తీసుకుంటున్నటువంటి వాళ్ళ హాల్ టికెట్ నెంబర్లు. మీరు ఎవరైనా ఉంటే, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ హాల్ టికెట్ నెంబర్ ఇందులో ఉందా లేదా చూసుకోండి. ఇది నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి గెజిటెడ్ స్థాయి ఉద్యోగం, ఇది చాలా గ్రేటు. ఇందులో సెలెక్ట్ అయినటువంటి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటుంది మన egurum tv. So ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందుతాయి. రాత్రి పదకొండు అవుతుంది ఇప్పుడు, అయినా కూడా అప్డేట్ ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ మీ ముందుకు ఇలాంటి అప్డేట్స్ ఎన్నో కూడా మన ఛానల్ ద్వారా అందుతాయి. గత ఆరు సంవత్సరాల నుంచి egurum tv సదా విద్యా సేవలో విద్యా ఉద్యోగ సమాచారాన్ని అందజేస్తూ ఉన్నది. మీరు ఇలాంటివి పొందాలి అని అంటే ఖచ్చితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ మిత్రులకు షేర్ చేయండి. సదా విద్యా సేవలో egurum T V YouTube channel. Thank you, thank you everyone.